నిరుపేదల వాహనము, జీవనాధారము ఈ సైకిలు. నిరుపేదల వాహనము, జీవనాధారము ఈ సైకిలు. ఆరోగ్యానికిది మేలు, అవసరానికిది చాలు, అలంకరణల ఊసే ఉండదు, అతివేగం ప్రమాదకరం. నిరుపేదల వాహనము, జీవనాధారము ఈ సైకిలు. ద్విచక్ర వాహనముల నడుపుటకు ఆది మూలము సైకిలు నడపగలగటం. ఖర్చు తక్కువ, ఉపయోగం ఎక్కువ, అరిగేది తక్కువ, తిరిగేది ఎక్కువ. సైకిలును నువ్వు చిన్న చూపు చూసినా అది మంచిగానే చూస్తుంది నిన్ను, నీ ఆరోగ్యాన్ని. నిరుపేదల వాహనము, జీవనాధారము ఈ సైకిలు.